నమస్కారం, నేను మీ అడ్వకేట్ కోటంరాజు వెంకటేష్ శర్మ. నూటికి తొంభై శాతం ఎన్ఆర్ఐ అకౌంట్లు కేవలం వాళ్ళు స్ట్రక్చరింగ్ చేయటం వల్లే అకౌంట్లు ఫ్రీజ్ అవుతున్నాయి. అసలు స్ట్రక్చరింగ్ అంటే ఏంటో తెలుసా? అల్టిమేట్ చెక్ లిస్ట్ ఏమిటో ఈ ఎపిసోడ్లో చూద్దాం. Prevention is better than cure. అసలు నేరం చేయటం దేనికి, బెయిల్ కానీ యాంటిసిపేటరీ బెయిల్ కానీ తీసుకోవటం దేనికి? అసలు నేరమే చేయకుండా ఉంటే, అంటే ఈ జాగ్రత్తలు ఇప్పుడు చెప్పే జాగ్రత్తలు కనుక మీరు ఈ ఎపిసోడ్లో చెప్పే పాటించినట్లయితే మీ అకౌంట్ అసలు ఫ్రీజ్ ఎవరూ చేయలేరు, ఎప్పటికీ చేయలేరు. నెంబర్ వన్, ముఖ్యమైనది మీ స్టేటస్. మీరు ఇక్కడ ఉంటున్నప్పుడు రెసిడెంట్ సేవింగ్స్ అకౌంట్ ఎట్లా ఉంటుందో, మీరు ఫారెన్ వెళ్ళినప్పుడు ఎన్ఆర్ఐగా ఉంటున్నప్పుడు ఎన్ఆర్ఈ ఎన్ఆర్ఓ అకౌంట్స్ని వాడాలి. Number two, mixing of the funds చేయకూడదు. మీ ఎన్ఆర్ఈ అకౌంట్లో డాలర్లకు సంబంధించిందే వాడాలి. ఎన్ఆర్ఓలో మీకు వచ్చే పెన్షన్కి సంబంధించింది కానీ అద్దెలకు సంబంధించింది కానీ అవి వాడాలి. మీరు ఎన్ఆర్ఈ ఎన్ఆర్ఓ అకౌంట్స్ని ఫండ్స్ని కనుక మీరు మిక్స్ చేసేసి వాడినట్లయితే, లేకపోతే ఎన్ఆర్ఈ అకౌంట్లో మీరు ఇండియన్ క్యాష్ వేసినట్లయితే మీ అకౌంట్ ఫ్రీజ్ అవుతుంది. మూడోది, మీరు ఫారెన్లో ఉంటున్నారు, ఇక్కడ ఇండియా దాని మీదే మీ అకౌంట్ మెయింటైన్ అవుతుంది, మీ అడ్రస్ ఇవన్నీ ఇక్కడ ఇండియావే ఇచ్చారు అంటే మీరు మిస్రిప్రజెంటేషన్ చేసినట్టు. మీరు ఫారెన్ వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ ఇండియన్ అకౌంట్ వాడకూడదు. తొంభై రోజుల్లో మీరు దాని స్టేటస్ ఖచ్చితంగా మార్చుకోవాలి. స్టేటస్ మార్చుకోనట్లయితే, చేయనట్లయితే కనుక ఆ సమయంలో కూడా మీరు మిస్రిప్రజెంటేషన్ చేయటం వల్ల మీ అకౌంట్ బ్లాక్ అవుతుంది. ఆ సందర్భాలు కూడా మీరు ప్రివెంట్ చేయాలి. ఇందాక మనం చెప్పుకున్నాం కదా మొదటిగా స్ట్రక్చరింగ్ అనేది, స్ట్రక్చరింగ్ వల్లే మీ అకౌంట్లు ఎక్కువ ఫ్రీజ్ అవుతుంది. అదేంటో చూద్దాం ఇప్పుడు. స్ట్రక్చరింగ్ అంటే మీరు పదే పదే నలభై వేలు నలభై వేలు చొప్పున పదిసార్లు ఇరవై సార్లు డబ్బులు వేశారనుకోండి, చిన్నదే కదా అమౌంట్, నా సోర్స్ ఉంది, నేను నా కింగ్ ఆఫ్ the source, నా దగ్గర సోర్స్ ఉంది కాబట్టి నేను వేసుకుంటున్నాను చేస్తున్నాను అని చెప్పి మీరు అనుకోకూడదు. చిన్న చిన్న మొత్తాల్లో మీ అకౌంట్లో డబ్బులు డిపాజిట్ చేయటం, పది లక్షలు ఒకేసారి చేసినా మీకు సోర్స్ ఉంటే పర్వాలేదు. సోర్స్ లేకుండా చిన్న చిన్న మొత్తాల్లో నలభై వేలు ఇరవై వేలు ముప్పై వేలు ద్వారా సోర్స్ చూపించకుండా కనుక మీరు అమౌంట్లు డిపాజిట్ చేసుకుంటూ వెళ్తే దాన్ని స్ట్రక్చరింగ్ అంటారు. అది పెద్ద క్రైమ్ అది. కాబట్టి సోర్స్ లేకుండా మీరు మీరు ఎటువంటి డిపాజిట్స్ చేయకూడదు. ప్రతి దానికి కూడా మీరు ఒక రిసిప్ట్ దగ్గర పెట్టుకోవాలి. మీకు వచ్చే గిఫ్ట్ అయినా అద్దె అయినా సరే, లేకపోతే అద్దె ఏదన్నా లీజు ఏదన్నా ఇచ్చినప్పుడు లీజు కానీ అగ్రిమెంట్లు చేసుకున్నది కానీ ప్రతిదీ మీ దగ్గర ప్రూఫ్ ఉంచుకోవాలి, చేయాలి. ప్రూఫ్ లేకుండా మీరు చిన్న చిన్న మొత్తాలు మీ అకౌంట్లో డిపాజిట్ చేసి ఆ స్ట్రక్చరింగ్ కిందకు వస్తుంది, పెద్ద నేరం అవుతుంది. ఐదోది, పీ టు పీ ట్రేడింగ్ ఆపేయాలి. పీ టు పీ ట్రేడింగ్ ఎందుకు ఆపేయాలి? ఏదో చిన్న మొత్తాల్లో లాభం వస్తుంది కదా అని మీరు బైనాన్స్లో యూఎస్డిటీది చేశారు చెందారు అనుకోండి, అతనికి వచ్చే డబ్బులు ఎక్కడి నుంచో క్రైమ్ ప్రొసీడ్స్లో వచ్చి ఉండొచ్చు, అవి అట్లా తిరుగుతూ మీకు మీకు అకౌంట్లోకి వస్తాయి. చివరిగా మీరు ఏదో కొంత మొత్తం లాభంలో వస్తుంది కదా అని చెప్పేసి మీ అకౌంట్ని పీ టు పీ ట్రేడింగ్కి వాడినట్లయితే చేసినట్లయితే మీ అకౌంట్లో ఆ డబ్బులు క్రిప్టో కరెన్సీ I mean డబ్బులు ఏదైనా వేయించుకున్నట్లయితే చేయించుకున్నట్లయితే అది ఖచ్చితంగా కూడా మీ అకౌంట్ ఫ్రీజ్ అవుతుంది.
అది మీరు నియంత్రించుకోవాలి. ఆరోది ముఖ్యమైనది, మీరు ఫారెన్ వెళ్ళిపోయారు కదా, చేశారు కదా, ఇక్కడ బ్యాంకులో ఉన్న ఫోన్ నెంబర్తో మీకు పని లేదు, అక్కడ వేరే నెంబర్ తీసుకొని ఉంటున్నాం అనుకుంటారు. ఇక్కడ ఈ ఫోన్ నెంబర్ని కూడా ఈమెయిల్ని రెండింటిని దగ్గర పరుచుకోవాలి. ఈమెయిల్కి ఫోన్కి బ్యాంక్ వాళ్ళు సంప్రదించడానికి కానీ మెసేజ్లు కానీ నోటీసులు కానీ పంపిస్తూ ఉంటారు. కాబట్టి మీరు ఖచ్చితంగా మీ ఫోన్ నెంబర్ని మీ దగ్గర ఉంచుకుంటే మంచిది. మీరు చేయకూడనివి ఒకసారి వివరంగా చెప్తున్నాను చూడండి. నెంబర్ వన్ వచ్చేటప్పటికి మీది ఎన్ఆర్ఈ ఎన్ఆర్ఓ అకౌంట్స్ని స్టేటస్ మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత సేవింగ్స్ అకౌంట్స్ని తొంభై రోజుల లోపల మార్చుకోవటము. మిక్సింగ్ ఆఫ్ ఫండ్స్, ఎన్ఆర్ఈలో డాలర్స్ ఉంచాలి, ఎన్ఆర్ఓ దాంట్లో ఇండియన్కి సంబంధించిన అమౌంట్స్ ఉంచాలి. మీరు ఫ్యాక్టాను సిఆర్ఎస్ ఫామ్స్ అన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలి, లేకపోతే అది ఫారెన్ బ్యాంక్ అకౌంట్స్ కూడా ప్రమాదకరమే అవుతుంది. ఇక్కడ బ్యాంక్స్ ఫ్రీజ్ చేయటమే కాదు, మీరు అవన్నీ కరెక్ట్గా అప్డేట్ చేయకపోతే అది కాంప్లియన్సే కదా అనుకుంటే అది ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది. పీ టు పీ ట్రేడింగ్ని మీరు క్షణిక లాభాల కోసము వాడమాకండి. మళ్ళీ స్ట్రక్చరింగ్కి అంటే ఏ సోర్సు లేకుండా చిన్న చిన్న మొత్తాల్లో మీ అకౌంట్లో డబ్బులు వేయించుకోవద్దు, చేయొద్దు. మీ ఫోను ఈమెయిల్ దగ్గర పెట్టుకోవాలి. ఈ అల్టిమేట్ చెక్ లిస్ట్ కనుక మీరు పాటించినట్లయితే, చేయించినట్లయితే ఎవరు కూడా మీ అకౌంట్ని బ్లాక్ చేయలేరు. ఈ సిరీస్లో మీకు ఏమైనా డౌట్లు ఉంటే కనుక మమ్మల్ని సంప్రదించండి. మొదటి నుంచి ఆరు ఎపిసోడ్లు మళ్ళీ ఇంకొకసారి చూస్తే అన్నీ కూడా నాలుగైదు నిమిషాల లోపలే ఉన్నావు కాబట్టి మీకు ఎక్కువ సమయం కూడా వృధా అవ్వదు. మీ అకౌంట్ ఫ్రీజ్ అయినప్పుడు మీరు ఆడిటర్ దగ్గరికి కూడా వెళ్ళటానికి చేయటానికి ఈ సమాచారం అంతా బాగు ఉంటే, తెలుసుకొని ఉంటే పోలీసులకి, ఆడిటర్కి, లాయర్కి భయపడక్కర్లేదు. తక్కువ మొత్తాలతోనే డీఫ్రీజ్ ప్రాసెస్ అవుతుంది. మీకు చట్టమే తెలియకపోతే కనుక మిమ్మల్ని ఎక్స్ప్లాయిట్ చేసే అవకాశం ఉంది, మీరు ఎక్కువ డబ్బులు పెట్టుకోవాల్సి వస్తుంది. మీ advocate కోటంరాజు venkatesh sarma. జై హింద్.